భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతుడ, మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి. నాయన, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటానికి మీరు ఇచ్చినటువంటి ఈ కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ దినాన్ని చూడలేనటువంటి వారు అనేక మంది ఉన్నప్పటికీ ప్రభువా మమ్మల్ని సజీవులుగా ఉంచి నాయన మీరు మమ్మల్ని ప్రేమించినటువంటి విధానం కొరకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నాయన, ఇదిగో తండ్రి, ఒక్క నిమిషం ప్రార్థనలో ఈరోజు ప్రభువా నాయన మరి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాయబరేలీ అనేటటువంటి జిల్లాను ప్రభువా మీరు దర్శించాలని కోరుతూ ఉన్నాం. నాయన, ఇక్కడ ఉన్నటువంటి 7 మండలాలు, అదేవిధంగా 1782 గ్రామాలను ప్రభువా మీరు దర్శించమని కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్క ప్రజల్ని కూడా మీరు నాయన మీ యొక్క ఆత్మతో సంధించాలని కోరుతూ ఉన్నాం. యేసు ప్రభు దేవుడని, నిజమైనటువంటి రక్షకుడని, యేసు ప్రభు ద్వారా మాత్రమే ప్రభు నాయన పరలోక రాజ్యం సమీపిస్తుందని ప్రభువా వారు తెలుసుకోవడానికి ప్రభువా నాయన సువార్తను వ్యాపింప చేయమని అడుగుచున్నాం తండ్రి. అక్కడ ఉన్నటువంటి నాయన మరి ప్రభుత్వ అధికారులను, నాయకులను నాయన, అదేవిధంగా అక్కడ నాయన మరి ప్రజలకు నాయన సేవ చేస్తున్నటువంటి అనేక మందిని కూడా ప్రభువా మీరు దర్శించి వారికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని వారికి దయచేయండి నాయన. ప్రభుత్వం ద్వారా ఎలాంటి సహకారాలు వారికి అవసరమైనవో అవన్నీ కూడా ప్రభువా నాయన వారి ద్వారా అందులాగున మీరే సహాయం చేయాలని కోరుతున్నాను. ప్రత్యేకించి నాయన ఒక్క నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క సభ్యుని మీరు దర్శించమని అడుగుచున్నాను. కుటుంబాలుగా దీవించి ఆశీర్వదించి బలపరచండి నాయన. ఇదిగో ఇంకా నీ పరిచర్యలో ప్రతి ఒక్కరిని కూడా వాడుకోవాలని కోరుకుంటూ ఉన్నాం తండ్రి. ఇచ్చిన ప్రార్థన మీ పాత్రలో చేర్చుకోవాలని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.